చౌడేశ్వరి మాత ఈరోజు చౌడేశ్వరి మాత బోనాల నగరోత్సవం కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి, భక్తులకు ఆ చౌడేశ్వరి మాత చల్లని జీవితం ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం ఇంతకంటే బాగా జరగాలని, పుర ప్రముఖుల ప్రజ ప్రజలందరూ సుఖశాంతితో జీవించాలని ఆ తల్లని తల్లి చౌడేశ్వరి మాతకి కోరుకుంటాం. జై చౌడేశ్వరి మాత.
ఈ రోజు చౌడేశ్వరి దేవి మాత జయంతి, బోనాలు బోనాల పండుగ కూడా జరుగుతుంది. ఇదే ప్రతి సంవత్సరం ఇలాగే మేము కంటిన్యూగా చేస్తున్నాము. ఇట్లే ప్రజలు గుడికి వచ్చి అందరూ సహకరించాలని ప్రార్థిస్తున్నాము.
ఎంతమంది పాల్గొన్నారు?
ఈ ఇది కూడా వేలాది మంది పాల్గొన్నారు. ఇంతకు ముందు వచ్చే సంవత్సరం కూడా ఇంకా భక్తాదులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడికి వచ్చింది?
ఇది కల్లా కన్యకా పరమేశ్వరి టెంపుల్ నుంచి ఈ బసవన్న కట్ట మీదుగా మన గుడికి చేరుకుంటుంది. ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాము. మీరు గుడికి వచ్చే వాళ్ళ తాతలంతా వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. భోజనాలు, టిఫిన్లు అన్ని ఇక్కడే అరేంజ్ చేస్తాం మేము, గుడి వాళ్ళమే. మీ బోనాలు ఇది కూడా మేమే అరేంజ్ చేస్తాం అన్ని. మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. బోనాలు ఎత్తుకొని ఊరికి ఇక్కడ ఊరేగింపుగా వచ్చేది అంతే. ఈ భక్తులందరూ నెక్స్ట్ ఇయర్ అందరూ ఇంకా కొంతమంది ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది సెకండ్ ఇయర్, ఇది ఇంకా సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్. నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాము. ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం. ఆ అనంతపురంలోని గుత్తి రోడ్డు, గుత్తి రోడ్డు ఉన్నందువల్ల చౌడమ్మ గుడి ఇది. ఇది పురాతన పురాతన ఆలయము. దాదాపుగా అరవై ఏళ్ళు అయింది ఈ టెంపుల్ కట్టించి. ప్రజలందరూ ఈ గుడికి వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని భోజనాలు చేసి పోవాల్సిందిగా కోరుతున్నాం.
రెడ్డి
కాటేశ్వర రెడ్డి అన్న మా గుడికి రెగ్యులర్ గా వస్తాడు. ఈయన మా మేము చేసే ప్రతి పనికి సహకరిస్తారు ఈయన. ఇప్పుడు టెంపుల్లో జరుగుతున్న అన్నదానము, టీటీ భోజనాల కార్యక్రమం అంతా మొత్తం అంతా అన్న చూస్తుండేది, మెయింటైన్ చేస్తుండేది. ఇట్లే ప్రతి సంవత్సరం కూడా అన్న మాకు ప్రతి విషయంలోనూ సహకరిస్తాడు ఈ గుడికి. ఏమే అన్నకు ఎల్లవెల్లలా మా చౌడేశ్వరి మాతో ఆశీస్సులు ఉండాలని అన్న కోరుకుంటాను.
గుడి అమ్మవారికి చౌడేశ్వర స్వామికి కొలిసినాల నుంచి బాగున్నాం స్వామి. అమ్మ మేము అక్కడ నార్పల్లో ఉంటిమి, మళ్ళీ నార్పల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళ నుంచి చేస్తున్నాం స్వామి. అంతే. నా అమ్మవారు బాగా చూసుకుంటారు.
అమ్మవారు బాగా చూసుకుంటారు.
మేమందరం బాగా మా ఇంటి అందరం వచ్చి బాగా చేస్తాం స్వామి.
నార్పల్లో ఉన్నప్పుడు కూడా అమ్మవారి గుడికి మేము రెగ్యులర్గా మేము పోయేవాళ్ళము. ప్రతి శుక్రవారము పోయేవాళ్ళము.
స్వామి చౌడేశ్వర స్వామి మా కుటుంబం బాగా కాపాడు స్వామి.
అక్కడ కూడా అన్నదాన కార్యక్రమానికి మేము అక్కడ కూడా పోయేవాళ్ళము. మాకైతే రెగ్యులర్గా మాకు మాకు కనకరించి మాకు ఇప్పుడు అన్ని అన్ని వేళల్లో చాలా మా మా కుటుంబం అంతా మొత్తము అందరికీ మ్యారేజ్ కానీ అందరికీ కానీ చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా రేంజ్లో ఉన్నాము. ఇప్పుడు ఈ ఇప్పుడు గురించి మాకు ఎనికి ఖర్చు అయితే పని లేదు. మా అమ్మవారి దయ వల్ల మేము అనుకుంటున్నాము మాకు చాలా ఇంకా ఇంకా డెవలప్ అవుతామని, అమ్మవారు మాకు డెవలప్ చేస్తుందని మాకు చాలా నమ్మకం ఉంది.
జరగబోయే రోజుల్లో ఈ పాతూరు అమ్మవారికి
జరగబోయే రోజుల్లో జరగబోయే రోజుల్లో ప్రతి సంవత్సరము ఈ అమ్మవారికి జరగాల్సిన కార్యక్రమం మేమే చేపిస్తాము. ఇప్పుడు మేము ఉన్నంత వరకు మేము చేపిస్తాం.
చేపిస్తాం. మాకు ఎందుకంటే ఆ అవకాశం అమ్మవారు మాకు ఇచ్చింది కాబట్టి, మాకు ఇచ్చింది కాబట్టి.
సింపుల్గా అంటే ఏం లేదండి, ఈరోజు అమ్మవారి జయంతి కదా, అంటే అమ్మవారు ఆషాఢ అమావాస్యలో పుట్టిందనమాట. కాబట్టి అమ్మవారి యొక్క పూజని అంటే అమ్మవారి యొక్క జన్మదినాన్ని సందర్శించుకొని ఈరోజు అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తాం అనమాట. అంటే శతాష్టక కలశాభిషేకం అంటారు. ఆ యొక్క అమ్మవారి విశేషాభిషేకమే ఇది ఒక పూజా కార్యక్రమం అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి పన్నెండు ఇరవై నిమిషాలకు మహామంగళహారతి ఉంటుంది. అదేవిధంగా సాయంకాలం కూడా ఆ ఉత్సవమూర్తిని వచ్చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ఆ అమ్మవారి యొక్క గండదీపం అనేది మోయబడుతుంది అనమాట. ఎందుకంటే అమ్మవారికి చౌడేశ్వరి దేవి కాబట్టి ఆ రోజు ఆ జ్యోతి రూపంలో వెలిగింది కాబట్టి అమ్మవారిని ఆ యొక్క జ్యోతి రూపంలో అఖండలానంతటినీ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి చేయిస్తామన్నమాట. అంతే అండి.